పరిశుద్ధుడైన దేవా, పరిశుద్ధుడు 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 అని నిత్యము పరిశుద్ధుల పరిశుద్ధమైన దేవదూతల చేత కొనియాడబడుచున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు. ప్రభా, మేము ఒక మామూలు మనుషులం తండ్రి, సాధారణమైనటువంటి మనుషులము. మేము కూడా నిన్ను కొనియాడుతున్నాము. అర్హత లేదు మాకు, అయినప్పటికీ తండ్రి మీరు మాకిచ్చినటువంటి గొప్ప జీవితాన్ని బట్టి, మీరు మాకిచ్చిన ప్రతి మేలును బట్టి, మీరు మాకు చేసిన సహాయంను బట్టి, మీరు మాకు ఇచ్చినటువంటి రక్షణ భాగ్యమును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ సన్నిధిలోకి మేము రాగలుగుటకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. ఈ దినము పరిశుద్ధ దినము, నూతన నూతనమైనటువంటి ఒక దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. రాత్రి అంతయు మాకు మంచి నిద్రనిచ్చి ఈ ఉదయకాలంన మమ్మల్ని ఆరోగ్యముగా నిద్రలేపిన దేవా నీకు స్తోత్రములు. ఈ దినము పరిశుద్ధ దినము, పునరుత్థాన దినంలోకి ప్రవేశపెట్టారు దేవా. ప్రభా, ఎంతో త్వర త్వరగా రోజులు గడిచిపోతున్నాయి నాయన. మీరు మాకు ఎంతగా తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాయన. ఈ దినం ప్రభా మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారము, ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము. సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికి ఇచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును అని మీరు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు. అవును తండ్రి, నీకు ఎవరు అన్యాయం చేయడం ఇష్టం లేదు తండ్రి, మీకు న్యాయం చేయటం మాత్రమే ఇష్టము. అన్యాయంగా ఒకని సొత్తు ఎవరైనా పట్టుకుంటే మీకు అసహ్యం. ప్రభా, మా జీవితాలను మేము సరిచూసుకోవడానికి సహాయం చేయండి. మేము ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయకుండా మమ్మల్ని కాపాడండి. అవును ప్రభా, విశ్రాంతి దినము ఎంత పవిత్రమైన దినము. విశ్రాంతి దినము మేము ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చేయాలి మీరు మాకు తెలియజెప్పారు తండ్రి. ఆ విధమైనటువంటి మా రూల్స్ తండ్రి మేము కూడా పాటించాలి. మా ప్రభా, నీవు మాకు ఇచ్చినటువంటి వాగ్దానము మేము గైకొనాలి. మేము నీ కట్టడలను అనుసరించుటలో ఏ విధంగా కూడా అలక్ష్యం చూపకుండా మాకు సహాయం చేయండి. మా తండ్రి దేవా, మేము ఎప్పుడైతే యథార్థంగా ఉంటామో, ఎప్పుడైతే నీతిగా న్యాయంగా ఉంటామో తండ్రి, ఎప్పుడైతే మేము మా యొక్క క్రియలను సరిగా ఉంచుకుంటామో, సత్యమును బట్టి మేము ప్రవర్తిస్తామో, అప్పుడు మీరు మాకు క్రియాఫలమును ఇస్తారు. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మీరు మాతో నిత్య నిబంధన చేస్తున్నందుకే వందనములు. అవును ప్రభా తండ్రి, మేము ఏమాత్రము అర్హులం కాకపోయినా మమ్మల్ని ప్రేమించారు. అవును ప్రభా, మాకు యోగ్యత లేదు, అయినా మీరు మమ్మల్ని ప్రేమించారు. మాకు నీ కొరకే మమ్మల్ని సృష్టించుకొని ప్రభా మమ్మల్ని ఈ లోకంలో ఇంత గొప్ప స్థితిలో ఉంచినందుకై నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నీ గొప్పతనమును, ఔన్నత్యాన్ని, మహోన్నతమైనటువంటి మనస్తత్వాన్ని మేము ఎల్లప్పుడూ స్మరించుకుంటున్నాం, ధ్యానిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మీరు లోకానికి మాలాంటి వారి కొరకే వచ్చారు. నశించిపోతున్నాము, మా మాలాంటి వారికి దగ్గరికి వచ్చారు. నశించిన మమ్ములను సరిచేయడానికి తండ్రి, ఊబిలో నుండి బయటకు లాగడానికి, రక్షణనివ్వడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. నిత్యజీవం ఇవ్వడానికి మీరు మాకు ఈ లోకానికి ఈ లోకానికి మీరు వచ్చారు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి దేవ, సర్వశక్తిమంతుడు తండ్రి, మీరు మాకు చేసిన మా కొరకు చేసిన ప్రతి బలియాగమును మేము జ్ఞాపకం చేసుకుంటూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేము ఎప్పుడు కూడా నీకు ఎంతగానో ప్రభా కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఎప్పుడు కూడా నాయన మేము ఆ విషయంలో నిర్లక్ష్యం చేయకుండా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా జీవితాలలో మీరుండండి నాయన. తండ్రి, ఈ దినం ప్రభా పరిశుద్ధ దినమై ఉండగా తండ్రి నీ సన్నిధిలోనికి చేరడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. కుటుంబాలుగా మేము చేరి నిన్ను ఆరాధిస్తుండగా మీరు మాతో ఉండమని తండ్రి ప్రభా, నీ యొక్క దేవదూతలు మాతో కూడా స్తుతిస్తూ ఘనపరుస్తూ కొనియాడుతూ ఉండగా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ప్రేమ కలిగినటువంటి దేవుడవు నాయన. మరి ఈ దినము ఎవరెవరైతే నాయన నీ సన్నిధిలోకి రాలేక ఉన్నారో అలాంటి వారిని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రతి ఒక్కరూ నాయన నీ సన్నిధికి రావడానికి సహాయం చేయండి. ఎవరు కూడా నాయన అలక్ష్యం చేయకుండా, ఎవరు కూడా నాయన నీ సన్నిధికి రావడం మానకుండా మీరు కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నీ నీ యొక్క ప్రేరణ వారికి దయచేయండి. పరిశుద్ధాత్మ కార్యమును వారి జీవితాలలో జరిగించండి నాయన. మా ప్రభా తండ్రి, మీరు ప్ర పరిశుద్ధాత్మని మాకు మా కొరకు ఈ లోకంలో పెట్టారు కదా. ఆదరణకర్త అయినటువంటి ఆ దేవుని యొక్క ఆ కార్యములు తండ్రి మా జీవితంలో జరుగునట్లుగా మీరు సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా ఎవరైతే నైనా ఇంకా నిన్ను అంగీకరించలేదో అలాంటి వారి హృదయాలను మీరు తాకండి నాయన. రాతి గుండెను తీసివేసి మాంసగుండెను పెట్టగలిగిన గొప్ప దేవుడు తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరి హృదయాన్ని సంధించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి నీ యొక్క కృపచేతనే తండ్రి వారు ఈ లోకంలో ఉన్నారు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభా వారు చక్కటి జీవితం జీవిస్తుంటే తండ్రి అది నీ యొక్క కృపనే అని మీరు జ్ఞాపకం చేసుకునేలాగున కృప చూపించండి. మంచి తెలివిని జ్ఞానమును ప్రతి ఒక్కరికి దయచేయండి మా ప్రభా తండ్రి. ఏ ఒక్కరు కూడా నైనా మరి అలక్ష్యం నీ రక్షణను అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా తండ్రి రక్షణ పొందుకునే కృపను దయచేయండి. నీకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభా మీ వైపునకు ఆకర్షించుకోనండి తండ్రి. అవును ప్రభా, ప్రభా అయిన యేసుక్రీస్తు చెప్పాడు కదా, తండ్రి వారిని ఆకర్షించకపోతే ఎవడునూ నా యొద్దకు రాడు అని తండ్రి మీరు ఆకర్షించండి. దేవా ప్రభా, మీరు అద్భుతం చేయండి, ఆశ్చర్యకార్యం చేయండి. నీకు దూరంగా ఉన్న ప్రతి ఒక్కరిని ఆకర్షించండి తండ్రి. ప్రభా, మీరు మళ్ళిస్తే మళ్ళుతారు తండ్రి, మీరు రక్షిస్తే రక్షించబడతారు. మా దేవా, మీరు స్వస్థపరిస్తే తండ్రి వారు స్వస్థత నొందుతారు నాయన. దేవా, నీ యొక్క కార్యములు జరిగించుము. దేవా, వారిని దృష్టించుము నాయన. దేవా ప్రభా, ఎవరెవరైతే నాయన నీకు విరోధంగా జీవిస్తున్నారో వారందరూ నీ వైపుకు తిరుగుదురుగాక. ప్రభా, ఎవరెవరైతేనైనా మరి భయంకరమైన దుర్వ్యసనాలకు బానిసలై నీకు దూరంగా ఉన్నారో వారందరూ నీ వైపుకు వచ్చుదురుగాక. దేవా, నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. మా ప్రభా తండ్రి, ఎవరైతే నీ దగ్గరికి వచ్చారో, నీ సన్నిధికి వచ్చారో వారిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రభా, ఎంతోమందినైనా మారు మనసు పొంది నీ దగ్గరికి వస్తున్నారు. ఎంతోమందినైనా నీ నెరగని వారు కూడా నీ వైపునకు వస్తున్నారు. ఎంతోమంది ప్రభా మరి విగ్రహారాధన చేసేవారు కూడా నీ వైపునకు వస్తున్నారు. దేవా, నీకు వందనములు, స్తోత్రములు. మరి మా ప్రభా, కొంతమందినైనా మరి నిన్ను తెలిసి కూడా నిన్ను అంగీకరించని స్థితిలో నీకు దూరంగా ఉన్నారు. వారి హృదయాలు నీకు దూరంగా ఉన్నాయి. దేవా, వారిని మీరు దయచేసి ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం. ఏ బంధకాలలో వారు ఉన్నారో, ఏ సాతాను శక్తులు వారిని బంధిస్తున్నాయో వాటిని బట్టి నైనా యేసు నామంలోనైనా వారిని గద్దిస్తున్నాము. ఆ ఆ సాతాను శక్తులను గద్దిస్తున్నాము. యేసు నామములో తొలగిపోవమని ఆజ్ఞా ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. ప్రభా, కృప చూపించి వారందరూ నీ వైపునకు వచ్చినట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆరాధన జరుగుతున్న ప్రతి స్థలంలో మీరుండండి నాయన. ఈ ప్రపంచమంతటా కూడా నాయన నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. ప్రతి ప్రపంచమంతటా అనేకులు నాయన కూడి ప్రభా కోట్లాది మంది నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధిస్తున్నారు. దేవా, నీకు స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ఇలాంటి గొప్ప ఆరాధనను ప్రభా ప్రతి చోట జరిగిస్తున్నందుకు ప్రభా ప్రతి చోట ప్రతి దినం ప్రతిదినము ప్రతి క్షణము కూడా ఎక్కడో ఒక చోట నీకు ఆరాధన జరుగుతూనే ఉన్నది. దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ప్రభా, అనేకులు నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా మీరు కృప దయచేయండి. నీ పరిశుద్ధాత్మను తండ్రి వర్షం వలె కురిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దేవా, ప్రతి ఒక్కరి జీవితం నాయన చిగురించబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం తండ్రి ఎంతమందినైనా నీ సన్నిధిలో చేరి తమ హృదయాలను కుమ్మరించుకుంటున్నారో వారి హృదయాలలో ఉన్నటువంటి వేదన, బాధ సమస్తం తొలగిపోనుగాక. దేవా, ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో నింపబడుదురుగాక. మా ప్రభా, ఎవరెవరు ఎలాంటి సమస్యలతో నీ సన్నిధిలో ఉన్నారో వారందరి సమస్యలను తీర్చండి. దేవా, ఉద్యోగంలో లేని వారికి ఉద్యోగంలో దయచేయండి. ప్రభానైనా వివాహ సంబంధంలో కుదరని వారికి తన వివాహంలో కుదుర్చండి. మా ప్రభానైనా మరి ప్రమోషన్లు రాలేదని ఎంతమంది దుఃఖిస్తున్నారో వారికి ప్రమోషన్లు కలుగునుగాక. మా తండ్రి దేవా, ఎంతమంది బిజినెస్ సరిగా జరగడం లేదని దుఃఖిస్తున్నారో వారందరికీ బిజినెస్ చక్కగా జరుగునుగాక, అభివృద్ధిలోనికి వచ్చుదురుగాక.
మా ప్రభా తండ్రి, అప్పుల బాధతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి అప్పులు తీర్చబడునుగాక. మా ప్రభా ప్రతి ఒక్కరూ శాంతిగా నిద్రపోయేలాగా కృప చూపించండి దేవా. ప్రభా, సంతానం కొరకు ఎంతోమంది నీ వైపు చూస్తున్నారు, వారిని దర్శించండి. వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ఈ దినమే ఒక మంచి వార్తను మేము వింటామని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా తండ్రి దేవా, ఎంతమందినైనా కుటుంబాలలో అనైక్యతతో బాధపడుతున్నారేమో తండ్రి, అలాంటి వారి కుటుంబాలను అన్నిట్లోనైనా మీ శాంతిని కుమ్మరించండి, సమాధానమును కుమ్మరించండి. మీరు మాతో నిత్య నిబంధన చేస్తా అన్నారు కదా మా తండ్రి దేవా, మీరు ఆ నిత్య నిబంధనతో ప్రభా మీరు మాతో కలిసి ఉండండి దేవా. తండ్రి ప్రభా, మేము ఎప్పుడూ నాయన నీకు మాకు ఎలాంటి మరి విరోధ భావం కానీ తండ్రి మరి ఎడబాటు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. నీ ప్రేమ నుంచి మమ్మల్ని ఏది ఎడబాయలేదు మా తండ్రి, ఏది ఎడబాప నీకే వందనములు, స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో అక్కరకు రాని వారమని బాధపడుతూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. నిరాశతో నిస్పృహతో ఉన్న వాళ్ళను లేవనెత్తండి. దయ ఉంచి కాపాడండి తండ్రి. ప్రభా, ఎవరు కూడా కృంగుదలకు పోకుండా కాపాడండి తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది నాయన ఒంటరి వారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు మా ప్రభా తండ్రి ఎంతో కష్టంతో బ్రతుకుతున్నటువంటి వారు, ఏ ఆసరా లేనటువంటి వారు, నిరాశ్రయులు తండ్రి, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు మా ప్రభా తండ్రి, దిక్కులేని వారు నాయన ప్రభా, వృద్ధులు, చిన్నారులు తండ్రి, ఎంతమంది కష్టపడుతూ బాధపడుతూ ఉన్నారు ప్రభా. దయ ఉంచండి. ప్రతి ఒక్కరికి సహాయం చే సహాయం చేయవాడవు నీవే తండ్రి. నీవు ప్రేమ కలిగినటువంటి దేవుడవు తండ్రి. దయ ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, దినం నాయన ఎంతమందినైనా మరి నీ సన్నిధిలో చేరి ఈ విధంగా ప్రార్థిస్తున్నారు మరి ప్రభా, నిన్ను ఆరాధించుకుంటూ తమ హృదయాలలో ఉన్నటువంటి వేదనను నీ సన్నిధిలో కుమ్మరిస్తున్నారు. వారందరికీ ప్రభా నీ యొక్క కృప చూపించి వారిని మీరు అద్భుతంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం నాయన మరి ప్రతి చోట నీ యొక్క ఆరాధన జరుగుతుండగా మా తండ్రి నీ యొక్క ఆరాధనలో ఎవరెవరైతే సహాయపడుతున్నారో వారందరినీ బట్టి నీకు వందనాలు. వారిని మీరు అత్యధికంగా నీ కృపచేత ఆదరించండి ప్రభా. మరి సంఘాలలో అనేక రకాల పరిచర్యలు జరుగుతుంటుండగా స్త్రీల మధ్య, పిల్లల మధ్య, యవనస్తుల మధ్య ప్రభా మీరు తోడుగా ఉండమని ప్రతి చోట నీ యొక్క కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి తండ్రి, ఎంతోమంది నాయన సేవకులు అనానుకూల పరిస్థితులలో ఎక్కడో దూరంగా ప్రభా పల్లెలలో మా ప్రభా తండ్రి మారుమూల ప్రాంతాల్లో, అడవుల్లో, ఏజెన్సీ ప్రాంతాల్లో, భయంకరమైన చోట్లలో తండ్రి నీ యొక్క వాక్యం ప్రకటిస్తున్నారు ప్రభా. నాయన కొంతమంది అయితే ట్రాన్స్జెండర్ల మధ్య ప్ర మరి సేవ చేస్తున్నారు మా ప్రభా తండ్రి, నక్సలైట్ల మధ్య సేవ చేస్తున్నారు తండ్రి జైళ్ళకు వెళ్ళి వార్త ప్రకటిస్తున్నారు. అలాంటి సేవకులందరినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అద్భుతాలు జరిగించండి. ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి రాగలుగుతారు. అందుకని ప్రభా నీకు వందనాలు ప్రభా. ఈ విధంగా మీరు ఇంత గొప్ప ధన్యతను ప్రతి ఒక్కరికి ఇస్తున్నందుకు నీకు వందనాలు. మా దేశాన్ని దృష్టించండి, మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. ఎంత భయంకరమైన పరిస్థితులు మేము చూస్తున్నాం నాయన ప్రభా. నీ సన్నిధిలోనైనా మేము గోజాడుతున్నాము ప్రభా. మా పరిస్థితులను బాగుపరచండి దేవా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, మూర్ఖ ఆచారాలు, మూఢాచారాలు ప్రభా, అజ్ఞానం నుంచి నాయన విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని తండ్రి, జ్ఞానంతో ఆలోచించు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఈ దినమంతా కూడా మీరు మా యొక్క దినంలో తండ్రి మేము నీ సన్నిధిలో గడిపి గడిపిన సమయంలో ప్రభా మీ యొక్క దీవెనలు నిండుగా మెండుగా మా పైన కుమ్మరించండి. సంతోషము సమాధానము మా అందరికీ దయచేయండి. మేము ఎప్పుడు కూడా నాయన ఆ సమాధానమును తీ మరి పోగొట్టుకోకుండా నాయన నిత్యము స్థిరమైన విశ్వాసంతో నీ యందు నమ్మికతో జీవించడానికి మాకు కృప దయచేయమని, రేపటి నుంచి తిరిగి మేము మా పనులకు వెళ్ళాలి తండ్రి, ఈ లోకంలోనికి వెళ్ళాలి. అయితే ప్రభా ఈ యొక్క దీవెనలు, ఈ యొక్క సమాధానము మాతో ఎల్లప్పుడూ ఉంచమని ప్రార్థించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఈ దినము ఎవరెవరైతే బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నారో వారందరినీ దీవించండి. వారి పట్ల మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి నేను గతంలో చేసిన ఇంతవరకు చేసిన ప్రతి మేలును బట్టి కూడా నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఈ రాబోయే సంవత్సరంలో, ఈ నూతన సంవత్సరంలోనైనా వారికి ఇంకానూ అధికమైన మేలులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సన్నిధిలో నైనా ప్రతి ఒక్కరిని ఎత్తి పట్టుకుంటున్నాము. ఎవరు కూడా నైనా మరి కష్టాలు ఇరుకులు అనకుండా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థనతో విశ్వాసంతో జీవించడానికి, తమ కుటుంబాలను నీ మార్గంలో నడిపించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దైవ, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు, నీకే స్తోత్రములు. ఈ పునరుత్థాన దిన దీవెనలు మా అందరిపైన కుమ్మరించినాయన మాకు ఒక మంచి ఈ పున పునరుత్థాన దినమును అనుగ్రహించినందుకు, నీ సమాధానము మా అందరిపైన కుమ్మరించినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలు మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.